నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఘనంగా జరిగిన Guinness Book of World Record participation achievement certification పంపిణీ కార్యక్రమం. Guinness Book of World Record participations ఫిబ్రవరి ఎనిమిది చెన్నై ఫిజికల్ స్పోర్ట్స్ అకాడమీ నిర్వహించడం జరిగింది. అందులో మొత్తం భారతదేశంలో అన్ని రాష్ట్రాల నుంచి ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అందులో మలేషియా, శ్రీలంక నుంచి కూడా పార్టిసిపేషన్ జరిగాయి. ఇందులో రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది Guinness Book of World Record participation achievement certificate సాధించడం మరియు ఇందులో సత్యవేడు భువనేశ్వర్ కరాటే అకాడమీకి చెందినటువంటి కరాటే స్టూడెంట్స్ ఇరవై ఐదు మంది Guinness Book of World Record సాధించారు. జూలై పదమూడున Guinness Book of World Record participation achievement certificate పంపిణీ కార్యక్రమం మాస్టర్ భువనేశ్వర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Wilson Robert Miller seventh dan black belt and Satyavedu B J P మండల అధ్యక్షుడు బాలాజీ, సత్యవేడు సర్పంచ్ మంజుల రమేష్, ఐ ఏపీ లెఫ్ సత్యవేడు మండల అధ్యక్షుడు రాజశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యవేడు మండల బీజేపీ అధ్యక్షులు బాలాజీ మాట్లాడుతూ, తాను స్కూళ్ళు చదువుకునే రోజుల్లో కరాటే లాంటి క్రీడలకు ఆడపిల్లలను ఎక్కువ పంపించేవారు కాదు. ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా భిన్నంగా ఉంది. ఎక్కువ మంది ఆడపిల్లల్ని ఇక్కడ చూస్తుంటే వారి తల్లిదండ్రులకు ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. మీ పిల్లల్లో మీరు రాణి ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వారిని చూసుకుంటున్నారని స్పష్టంగా అర్థమవుతోంది. మీకు ధన్యవాదములు. ఈ మధ్య పహల్గామ్ అటాక్ ప్రతిచర్యగా ఉగ్రవాదులకు తగుబుద్ధి చెప్పే విధంగా మన భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో ఇద్దరు మహిళా ఆర్మీ ఆఫీసర్స్ నాయకత్వంలో ఆపరేషన్ ను పూర్తిగా పర్యవేక్షించి మర్నాడు మీడియా ముందు వచ్చి ఉగ్రవాదులను ఎలా మట్టి కరిపించామని చెప్పినప్పుడు మహిళా శక్తి అంటే ఏంటో యావత్ ప్రపంచ దేశాలకు తెలియజేసినది మన భారత కేంద్ర ప్రభుత్వం. మొన్న గుజరాత్లోని అహ్మదాబాద్ లో కూడా ఒక ఫ్లైట్ యాక్సిడెంట్ లో రెండు వందల మందికి పైగా ప్రయాణికులు ఫ్లైట్ ఇంజిన్ ఫెయిల్ అవ్వడంతో దురదృష్టవశాత్తు మరణించారని, రెండు వేల ఇరవై రెండులో అదేలాగా ఒక ఇండిగో ఫ్లైట్ లో ఇంజిన్ సమస్య వచ్చినప్పుడు కెప్టెన్ జోష్నా లాంటి వారు సురక్షితంగా ఫ్లైట్ ను ముంబై ఎయిర్పోర్ట్ లో సేఫ్ ల్యాండింగ్ చేశారని, ఇలాంటి మహిళల ధైర్య సాహసాలను మీరు ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలని గుర్తు చేశారు. జీవితంలో విద్యార్థులు ఏ దశలోనైనా నేర్చుకునే తరుణంలో క్రమశిక్షణ కలిగి ఉండాలని, ఆ క్రమశిక్షణే మనకు ఏమి చేయాలో ఏమి చేయకూడదో అన్ని నేర్పుతుందని గుర్తు చేశారు. తదనంతరం విద్యార్థులకు సర్టిఫికెట్లు, బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు జనరల్ సెక్రటరీ నరేంద్ర, సెక్రటరీ గిరిధర్ రవి మరియు యువమోర్చా దినకర్ మరియు Bharat karate master G Gopi, N Satish, Tirupati, Surya, Jagadish, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
So parents, give to her. So give to big hands. So give her to big hands to all of you. Everyone to clap. Everyone to clap. M S Sarveswaran.
మామా మామా మామా.
டைம் வேஸ்ட் எதுக்கு? ஏய், இங்க பாரு தம்பி, இங்க பாரு.
V Tejesh, V Tejesh, come to stage with parents. V Tejesh, come to stage with parents. Give to hand teacher.
ஏய் சேகர், டே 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 டே.
So so పిల్లలందరికీ గిఫ్ట్ ఇవ్వనున్న బాలాజన్న గారు. So give to back big hands to all of you.
ஏய், உன் பிளேஸ்ல உட்காரு. டே
So book of world record
போடுங்க பிரதர், போடுங்க பிரதர். ஏய், இவனுக்கு மாமா போல போல மாமா, இவனுக்கு போல மாமா,
మన పిలుపుకి మన ఆహ్వానాన్ని మన్నించి ఇంత దూరం వచ్చి మనల్ని ప్రోగ్రామింగ్కి గైడ్నెస్ ఇచ్చినటువంటి పిచ్చాటూరు నుంచి సతీష్ మాస్టర్ గారికి పేరు పేరున thanks చెప్పడం తెలియజేస్తున్నాము.
மாமா இவனுக்கு போல பிரதர்.
కరాటీలో ఓస్. ఓకే,
மாமா மாஸ்டர், நீங்கள் ரெண்டு பேரும் அப்படி போயிட்டு நான் சென்டரில் என்ன ஒரு ஃபோட்டோ பிடிச்சாங்க.
say Os to all of you.
మన దేశంలో పహల్గామ్లో ఒక అటాక్ జరిగింది, తెలుసు కదా, అందరికీ తెలుసు కదా. మన లేడీస్ని వాళ్ళ వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ భర్తను చంపి ఏం చేసుకుంటారో పోయి చేసుకోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, మోడీకైనా చెప్పుకోండి, ఎవరికైనా చెప్పుకోండి అని చెప్పి మన మహిళల్ని అవమానపరిచి ఉగ్రవాదులు వెళితే ఒక ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఆ ఉగ్రవాద సంస్థలంతా అన్ని అన్నిటిని కూడా మట్టుపెట్టారు. గుర్తుందా మీకు? గుర్తుందా? ఆ ఆపరేషన్కి నాయకత్వం వహించినది ఇద్దరు మహిళలు.
నిజంగా మీరందరూ కూడా చప్పట్లు కొట్టాలి. ఇద్దరు మహిళలు సోఫియా ఖురేషి, వ్యోమికా సింగ్ మొత్తం ఆపరేషన్ కూడా పర్యవేక్షించి ఆ ఇద్దరు మహిళలు కూడా మీడియా ముందు వచ్చి నిల్చొని జరిగిన సంఘటనలంతా చెప్తా ఉంటే నిజంగా మా రోమాలు నిక్కపొడుచుకున్నాయి. ఆ రోజు మహిళా శక్తి అంటే ఏంటో ప్రపంచ దేశాలకి తెలియజేసింది మన భారతదేశ ప్రభుత్వం. కాబట్టి మహిళలు మీరు ఎవరికి తక్కువ కాదమ్మా. ఈ మధ్య ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది గుర్తుందా మీకు? గుర్తుందా? ఒక చిన్న టెక్నికల్ ఇష్యూ వచ్చి ఫ్లైట్ వచ్చి పడిపోయింది, చాలా మంది చనిపోయినారు, గుర్తుంది కదా? ఇలాగే రెండు వేల ఇరవై రెండులో ఒక ఇండిగో ఫ్లైట్లో ఇంజిన్ సమస్య వస్తే కెప్టెన్ జ్యోత్స్న కెప్టెన్ జ్యోత్స్న అనే ఆమె పైలట్ నూట ఎనభై ఐదు మంది పైన ఆ టెక్నికల్ ఫాల్ట్ వచ్చి ఏం చేస్తాం ఇంకా, అయ్యో ఇంకా మా ఫ్లైట్ ఏమైపోతుందో, మనం ఏమైనా కింద పడిపోతామో, చచ్చిపోతామో అని భయపడుతుంటే ధైర్యంగా అందరినీ సేఫ్గా ల్యాండ్ చేసింది ఒక లేడీ పైలట్. ఒక లేడీ పైలట్ అందరిని తీసుకొచ్చి సురక్షితంగా కింద దింపి మేమేం తక్కువ కాదండి. ఇదంతా ఇట్లాంటి చాలా ఉదాహరణలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో కూడా ఇదేలాగా ఒక పైలట్ శ్రద్ధ కులకర్ణి శ్రద్ధ కులకర్ణి దాదాపు రెండు వందల మంది అదే ఫ్లైట్లో ఒక హైడ్రాలిక్ సిస్టమ్ ఫెయిల్యూర్ అయితే అదేలాగా చాకచక్యంగా ఏమాత్రం తడబడకుండా భయపడకుండా ఆ ఫ్లైట్ను కూడా మంచిగా ల్యాండింగ్ చేసి దాదాపు రెండు వందల మంది ప్రాణాలను కూడా సురక్షితంగా కాపాడారు. కాబట్టి మహిళలు ఎవరికి తక్కువ కాదు. ఇంకోసారి చెప్పుకుంటున్నాం. ఈ మధ్య మన